నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. జూబ్లీహిల్స్లో 70% మురికివాడలే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ మంచి మెజారిటీతో గెలుస్తుందని టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఆ నియోజకవర్గంలో 70% మురికివాడలు, మధ్యతరగతి ఆవాసాలే ఉన్నాయన్నారు. ఇక్కడి ప్రజలంతా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందుతున్నారని, కాంగ్రెస్ను బలపరిస్తే ప్రజలకు సంక్షేమం సంపూర్ణంగా అందుతుందన్నారు. గోకుల్ థియేటర్ నుంచి తెలంగాణ భవన్ వరకు ఆటోలో ప్రయాణించిన మాజీ మంత్రి హరీష్ రావు. హరీష్ రావు వెంట కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు కూడా ఉన్నారు. ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్న హరీష్ రావు, కాంగ్రెస్ ఆటో డ్రైవర్లకు ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు చేయకుండా మోసం చేసింది అని ఆటో డ్రైవర్ల ఆవేదన. ఇంటి కిరాయిలు కట్టలేక, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని అంటున్న ఆటో డ్రైవర్లు. ఆటో కిస్తీలు కట్టలేక అప్పుల బాధతో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నామని ఆటో డ్రైవర్ ఆవేదన. మొంథా ప్రభావంతో సీఎం పర్యటన వాయిదా. మొంథా తుఫాను ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ నెల 29న జరగాల్సిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాయచోటి పర్యటనను వచ్చే నెలకు వాయిదా వేశారు. త్వరలో కొత్త తేదీని ప్రకటించనున్నారు. కలెక్టర్ నిశాంత్ కుమార్ సహా ఇతర అధికారులు ఇప్పటికే పట్టు పరిశ్రమ శాఖ స్థలంలో హెలిప్యాడ్ పనులతో సహా చాలా ఏర్పాట్లు పూర్తి చేశారు. వైసీపీ నేతల భూ కబ్జాపై కలెక్టర్ కఠిన చర్యలు. కడప నగర శివారులో 20 కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్న ముగ్గురు వైసీపీ నేతలపై కలెక్టర్ శ్రీధర్ చర్యలకు ఆదేశించారు. తక్షణమే అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేసి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కబ్జాలపై జిల్లా యంత్రాంగం దృష్టి సారించింది. ప్రధాని నరేంద్ర మోదీ ఆదివాసీ యోధుడు కుమ్రం భీం సేవలను ఘనంగా కొనియాడారు. భీం గారి ధైర్యం, త్యాగం తరతరాలకు స్ఫూర్తి. ఆయన ఆశయాలను కొనసాగించాలి అని ప్రధాని పేర్కొన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడుతూ మోదీ గారు నిజాం దురాగతాల సమయంలో కేవలం 20 ఏళ్ల వయసులో భీం గారు గిరిజనుల హక్కుల కోసం పోరాడారు. ఆయన పోరాటం ఆదివాసీ సమాజంలో చెరగని ముద్ర వేసింది అన్నారు. అలాగే భగవాన్ బిర్సా ముండా సేవలను గుర్తు చేస్తూ వందే మాతరం గీతానికి 150 ఏళ్లు పూర్తి అయిన వేడుకలను ఘనంగా జరుపుకుందాం అని పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ ఇంకా మాట్లాడుతూ 21వ శతాబ్దం భారత్ ఆసియాదే. ఈ స్ఫూర్తి మన దేశ అభివృద్ధి దిశను నిర్ణయిస్తుంది అని అన్నారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని చెత్తబుట్టలో పడేస్తాం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తమ కూటమి అధికారంలోకి వస్తే కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని చెత్తబుట్టలో పడేస్తామని ప్రతిపక్ష కూటమి ఇండియా ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి లాలూ ప్రసాద్ మతతత్వ శక్తులతో రాజీ పడలేదని, కానీ నితీష్ కుమార్ అలాంటి శక్తులకే మద్దతు ఇచ్చారని ఆరోపించారు. భాజపాను భారత్ జలావో పార్టీ అని పిలవాలంటూ వ్యాఖ్యానించారు. భారత్ అమెరికా విదేశాంగ మంత్రుల భేటీ. మలేషియా రాజధాని కౌలాలంపూర్లో భారత్ అమెరికా విదేశాంగ మంత్రులు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ద్వైపాక్షిక సంబంధాలు, వ్యాపార వాణిజ్య సహకారం, సాంకేతిక, అంతర్జాతీయ సమస్యలపై చర్చలు జరిగాయి. ముఖ్యంగా ఇరు దేశాల మధ్య వాణిజ్య చర్చలు కీలక దశలో ఉండడంతో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ భేటీ వివరాలను విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ సోషల్ మీడియాలో షేర్ చేశారు.
మొంథా తీవ్ర వాయుగుండంగా మారింది అని ఎన్డీఆర్ఎఫ్ తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా వాయుగుండం సోమవారానికి తుఫానుగా మారుతుందని ఎన్డీఆర్ఎఫ్ కమాండర్ వెల్లడించారు. అలాగే మంగళవారంకు తీవ్ర తుఫానుగా మారనుందని తెలిపారు. దీని నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ముంపు ప్రాంతాల్లో ప్రజలకు సహాయ సహకారాలు అందించడానికి ఎన్డీఆర్ఎఫ్ 6 బృందాలను ఏర్పాటు చేసిందని పేర్కొన్నారు. కరూర్ తొక్కిసలాట బాధిత కుటుంబాలను కలిసిన విజయ్. టీవీకే పార్టీ అధ్యక్షుడు, సినీ నటుడు విజయ్ కరూర్ తొక్కిసలాట బాధిత కుటుంబాలను కలిశారు. మహాబలిపురంలోని ఓ రిసార్ట్లో వారిని పరామర్శించారు. సెప్టెంబర్ 27న కరూర్లో విజయ్ నిర్వహించిన ప్రచార సభలో జరిగిన తొక్కిసలాటలో 41 మంది మృతి చెందగా 60 మందికి పైగా గాయపడిన సంగతి తెలిసిందే.